బాల ఉగ్ర నరసింహ స్వామికి అయితే ఇక్కడ చాలా వరకు భక్తులు అయితే వచ్చి ముడుపులు అయితే చెల్లించుకోవడం అయితే జరిగింది. వాళ్ళు ముడుపులు చెల్లించుకుంటారు కదా, ఇక్కడ స్వామి ఉన్నారు, వాళ్ళతోటి మాట్లాడి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్.
నమస్కారం.
నమస్కారం సార్.
ఇక్కడ ముడుపులు చెల్లించడం అంటే బాల ఉగ్రనరసింహ స్వామి ఏం చెప్పారంటే భక్తులకు తెల్లని వస్త్రంలో పదకొండు రూపాయలు ముడుపు కట్టుకోండి. ఆ పదకొండు రూపాయలు పదకొండు రకాలుగా మళ్ళీ మీ భక్తులకి ఉపయోగపడుతుంది. ఐదు పంచేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, దాన్ని నడిపించేవాడు ఋషికేశుడు ఈ రథానికి. అలా నేను నడిపిస్తున్నాను. మీ బాధలు కోరికలు చెప్పుకొని తీరాలంటే పదకొండు రూపాయలు తెల్లని వస్త్రంలో ముడుపు కట్టుకోండి, ఇంట్లో నా ఫోటో సమర్పించండి. అదే మాదిరి ఉదయం నాలుగు గంటలకు లేయండి, భక్తితో దీప ధూపాదులు మత్తు పానీయాల మాంసాలు మాని ఉదయ సంధ్యాకాలాల్లో ఏ నామము తెలిసినా జై బాలనరసింహ గోవిందుడు అని నేను అనుకరిస్తాను. సర్వరూపాలు శక్తి గురువు పరమేశ్వరుడు ముప్పై మూడు కోట్ల దేవతలతో ఆవరించున్న ఈ శ్రీ దూళ్ళగుట్ట బాల ఉగ్రనరసింహ స్వామి. ఇది గోవర్ధనగిరి. దూళ్ళగుట్ట అంటే సూర్యాపేట జిల్లా కోదాడ మండలం Yerravaram గ్రామం. భూలోకానికే తలమానకమైన అపర వైకుంఠం. ఇక్కడ భక్తుడు అడిగిందనేది లేదనేది లేదు. మీ క్వశ్చను ముడుపులు. ముడుపులు అంటే మనసు అనే పుష్పాన్ని, కోరిక అనే ముడుపును భగవంతుని పాదాలకు సమర్పించడమే.
ఇవి ముడుపులు కడుతురు కదా సార్, అవి కోరికలు అనేవి తీరుతున్నాయా sir?
Hundred percent hundred percent కోరికలు తీరిన తర్వాతే ముడుపులు, ఇంట్లో కోరికలు నెరవేరిన తర్వాతే తెచ్చి ఇక్కడ సమర్పిస్తున్నారు. అది ఇరవై ఒక్క రోజుల్లోనే ఇస్తున్నాడు. అమెరికాలో ఉద్యోగం వచ్చింది, పిల్లలు సంతానం కలిగారు, ఎమ్మెల్యే పోస్ట్ వచ్చింది, తర్వాత వి యూకేలో ఉద్యోగం వచ్చింది, సంతానం కలిగింది. ఇలా రకరకాలుగా ముడుపులు తెచ్చి చెల్లిస్తున్నారు. ఇది వాస్తవమే. ఇదంతా నిర్వహించడం స్వామివారే సాక్షాత్తు. అందరి వాడు నారసింహ గోవిందుడు. ఏ నామం పలికినా ఇదే కమలాకరణి కర్నూలు వాస్తవ్యుడు. ఇక్కడ వచ్చినప్పుడు మాటలు రాలేదు, ఇప్పుడు మాట్లాడుతున్నాడు. కరుణా రామ రామ గోవింద.
పేరు పేరు
కమలాకర్ రాజు కమలాకర్ రాజు.
కమలాకర్ రాజు. ఇంతకుముందుకు మాటలు రాకుంటుండేనా?
బాగా అమ్మ నాన్న ఏడు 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 చూడాలి. అన్నం అన్నం చూడాలి మాడు.
ఓకే. ఇక్కడ చాలా మంది భక్తులు అయితే కోరికలు తీరడానికి కోసం అయితే ఆ ముడుపులు అయితే కట్టడం జరుగుతుంది. వాళ్ళు ఏ విధంగా ముడుపులు అనేది కడుతున్నారు అని చెప్పేసి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ టైం మేడం ఇక్కడ రావడం?
అవును. అవును నాన్న. నేను ఫస్ట్ టైమ్ రావడం.
ఎన్ని రోజులు మొక్కున్నారు మేడం ముడుపులు కట్టడం కోసం అని చెప్పేసి?
ముడుకులు అవి ఇవి నేనేం మొక్కుకోను. ఫస్ట్ టైమ్ చూడాలి ఎట్లా నాకు కొంచెం హెల్త్ ఆహ్, ఇష్యూస్ ఉంటాయి. అందుకనే కో మా ఫ్రెండ్స్ చెప్పిర్రు బావుంటది ఎళ్ళిరా అనంటే, సరే అనేసి ఎళ్ళేసొచ్చేసిన.
మీకు ఎన్ని రోజుల నుంచి పూజలు చేస్తున్నారు మేడం ముడుపులు కట్టడానికి కోసం అని చెప్పేసి?
అహా! ఎన్ని రోజుల నుంచి పర్టిక్యులర్‌గా పూజలేం కాదు. ఒక నమ్మకం చెప్పారు. సరే అని చెప్పేసి ట్రై చేసాము. అంది ఫస్ట్ టైమ్ కట్టాము ముడుపులు కట్టడం.
ముడుపులు కట్టడానికి ఏమేమి వాడారు మేడం మీరు?
ఆహ్, ఖర్జూరం, మనీ పదకొండు రూపాయలు, పసుపు, కుంకుమ ఏసి కట్టామండి.
ఇక్కడ ప్రదేశం ఏ విధంగా అనిపిస్తుంది మేడం? ఇక్కడ మీకు కోరు కోరుకున్న కోరికలు తీరుతాయని అనిపిస్తుందా?
అన్నారు. అంటే ఫస్ట్ టైమ్ కదా వచ్చింది మేము కూడా తీరతాయని నమ్మకంతోనే వచ్చామండి.
చూశారు కదా, చాలామంది భక్తులు అయితే వచ్చి ఇక్కడికైతే ఈ దేవాలయం పక్కలో ఉన్న కొంచెం ప్రదేశంలో ఇక్కడ ముడుపులు అనేది కడుతున్నారు. పక్కలో చూసుకున్నట్టయితే కొబ్బరికాయలు ఇట్లా కొట్టి వాళ్ళకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నారు.